హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ వీడియో అయితే షాపింగ్ vlog అండి. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. షాపింగ్కి అయితే AMB మాల్కి వెళ్తున్నాము మా అబ్బాయికి బట్టలు కొనడానికి. మా అమ్మాయికి అయితే కొనేసామండి. లాస్ట్ వీడియోలో పెట్టాను కదా, శారీ కొని లాంగ్ ఫ్రాక్ లాగా కుట్టిస్తున్నానని. ఇంక మా అబ్బాయికి అయితే కొందామని చెప్పి మాల్కి వెళ్తున్నాము. ఈ AMB mall అయితే మాకు చాలా దగ్గర అండి. మా ఇంటి దగ్గర నుంచి ఒక 3 కిలోమీటర్స్ ఉంటుంది అంతేని. ఇదిగోండి ఇక్కడేని. ఇంకా మేము ఇప్పుడు వచ్చినాం కదా, ఆ రోడ్డు అయితే బొటానికల్ గార్డెన్ రోడ్డు అంటారండి. బొటానికల్ గార్డెన్కి ఆపోజిట్లోనే ఈ AMB mall ఉంటుంది. నా వాయిస్ అయితే కొంచెం తేడాగా ఉంది కదా, కొంచెం కాఫ్ కోల్డ్ ఉన్నాయన్నమాట. అందుకే ఇంకా వాయిస్ ఇవ్వాలి కదా వీడియోకి అని చెప్పి ఇస్తున్నాను. ఇదిగోండి AMB మాల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ చూడండి, సెల్లార్లో బైక్ పార్క్ చేయడానికి వెళ్తుంటే ఎంత ట్రాఫిక్ జామ్ అయ్యిందో. బయట రోడ్డు మీద అయినా కొంచెం ట్రాఫిక్ తక్కువ ఉంటుందేమో కానీ ఈ AMB మాల్లో బైకులు కానీ కార్లు కానీ సెల్లార్లో పార్క్ చేయడానికి వెళ్తే అసలు బయట ట్రాఫిక్ కంటే ఎక్కువ ఉంటుంది. చూడండి, ఫుల్గా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇంక నేనైతే వెళ్ళేటప్పుడే పెడుతున్నాను కానీ రిటర్న్ అటు నుంచి పైకి వస్తాం కదా బయటకు వెళ్ళడానికి, అప్పుడైతే కార్లు బైక్లు అన్నీ అక్కడ అలాగ ఆగిపోయాయి. నాకైతే భయం వేసింది, బైక్ దిగిపోయాను నేను. ఎందుకంటే ఇలా పైకి ఎక్కినప్పుడు బ్రేక్ పట్టుకొని అలాగా ఉంచుతాం కదా, కొంచెం బ్రేక్ లూజ్ చేస్తే వెనక్కి వచ్చేస్తాయి బైకులు కార్లు ఏవైనా. ఇంకా అలాగ కార్లు బైకులు అన్నీ అక్కడ ఆగిపోయేసరికి నాకైతే చాలా భయం వేసింది. బాబోయ్ అనవసరంగా బైక్ తెచ్చినాము అని ఆటోలోనే వచ్చేద్దాం అనుకున్నాం కానీ ఆ మధ్యాహ్నము 2కి 3కి అలా వెళ్ళామన్నమాట. ఆ టైం అప్పుడు అస్సలు ఆటో బుక్ కాలేదు. ఇంకా దగ్గరే కదా ఎందుకులే ఆటో అని చెప్పి మా ఆయనేమో స్కూటీలో వెళ్ళిపోదాము అన్నారు. అయితే నేను ముందే చెప్పాను వద్దు అని. ఇంకా లాస్ట్కి లోపలికి వచ్చేసిన తర్వాత ఇక్కడ ఇంకొక మ్యాటర్ ఉంటుంది. అదేంటంటే ఈ బైక్ పార్క్ చేస్తాం కదా, బైక్ కానీ కార్ కానీ, ఆ ప్లేస్ మనము గుర్తుపెట్టుకోవాలన్నమాట. వీడియో తీసుకోవాలి, లేకపోతే ఫోటో అయినా తీసుకోవాలి. మాదైతే ఎందుకంటే ఈ మాల్లో ఈ సెల్లార్ అయితే పెద్ద సముద్రం అంత ఉంటుంది. ఏ మూల బైక్ పెడతామో ఏటో అస్సలు మనకు గుర్తుండదు. ఇప్పుడంటే అలవాటు అయింది కానీ ఈ mall వచ్చే కొత్తలో ఎతుక్కొని చచ్చేవాళ్ళము ఆ బైక్ ఎక్కడ పెట్టామా అని. అందుకే ఎప్పుడు వెళ్ళినా ఫోటో తీసుకుంటాము ఆ బైక్ ఉండే ప్లేస్. మేమే కాదండి, ఎవరైనా ఫోటో కానీ వీడియో కానీ తీసుకుంటారు, ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. ఇదైతే మాల్కి ఎంట్రన్స్ అండి. ఎంత అందంగా పెట్టారో చూడండి. క్రిస్మస్ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ గట్రా అయినాయి కదా ఈ మధ్య, అందుకే ఇలాగ అందంగా పెడతారనమాట ఈ mall. ఇంక ఈ సంవత్సరం కంటే లాస్ట్ ఇయర్ ఇంకా బాగుంది. ఇప్పుడు కొంచెం తక్కువగా పెట్టారు కానీ చాలా బాగా పెడతారనమాట.
ఇంకెక్కడైతే మా ఆయనకి ఫోటోలు దించండి నన్ను నాయుడిని అని అడిగితే మా ఆయన ఫోన్ని 365 డిగ్రీస్లో తిప్పినారు. ఇలా తీయాలా అలా తీయాలా అని. ఏదో ఒకటి మేమిద్దరం కనపడేలాగా ఫోటోలు తీయండి అని చెప్పాను అనమాట. ఇంక ఫోటో తీసుకున్నాక షాపింగ్ అయితే స్టార్ట్ చేసినాము. ఇక్కడ చూడండి, ఎస్కలేటరు అంత ధైర్యంగా ఎక్కుతున్నాను కదా. నాకు పెళ్ళయ్యే కొత్తలో మేము చెన్నైలో ఉండేవాళ్ళమండి. అక్కడైతే మేము ఎక్కువ పెళ్ళైన కొత్తలో కదా షాపింగ్ ఎక్కువ చేయాల్సి వచ్చేది. ఇలాగే ఏదైనా షాప్కైనా మాల్కైనా చెన్నైలో వెళ్తే ఈ ఎస్కలేటర్ ఎక్కాలంటే నాకు చాలా భయం అనమాట. స్టెప్స్ అయినా ఎక్కేదాన్ని, ఒక్కొక్కసారి స్టెప్స్ ఉండేవి కాదు. సచ్చినట్టు ఈ ఎస్కలేటర్ ఎక్కాల్సి వచ్చేది. నాకు చాలా భయం వేసేది, మా ఆయన తిట్టేవాళ్ళు. అలాగలాగ ఇప్పుడు అలవాటు అయ్యిందనమాట. ఇంకా ఇక్కడైతే చూడండి, మా నాయుడు కోసం టీ షర్ట్లు, షర్ట్లు ఏవి బాగుంటే అవన్నీ ఇంక సెలెక్ట్ చేసి ట్రయల్ రూమ్కి వెళ్ళి ట్రయల్ వేద్దామని చెప్పి రెడీగా ఉన్నాను. నేను ఎప్పుడైనా షాపింగ్కి వెళ్ళాను అనుకోండి, ఫస్ట్ నచ్చినవన్నీ తీసేసుకొని ఒక ఇన్ని బాస్కెట్లో వేసుకొని అవన్నీ ఒకేసారి ట్రయల్ చేస్తామన్నమాట. నార్మల్గా కొన్ని షాపుల్లో అయితే రెండే పీసులు మూడే పీసులు అంటారు కదా, అప్పుడైనా ఏదో ఒకటి అలా చెప్పేసి ఇంకా 4-5 తీసుకొని వెళ్ళి ఒకేసారి ట్రయల్ వేసుకొని వస్తాను. ఇంకెక్కడైతే అలాంటి రూల్ ఏం పెట్టలేదు, ఎన్నైనా ట్రయల్ చేసుకోవచ్చు. అందుకే ఒక ఇన్నోటి పట్టుకెళ్ళి మా నాయుడికి అయితే ట్రయల్ వేసాను. చూడండి, మా నాయుడు ఒక్కొక్క షర్టు వేస్తుంటే ఇది బాగుంది, అది బాగోలేదు, ఇది తీసుకుందామని చెప్పి వాడి డెసిషన్ వాడే తీసుకుంటున్నాడు. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే వాళ్ళకి ఏది నచ్చుతుంది ఏది నచ్చలేదు వాళ్ళ అంతటా వాళ్ళే డెసిషన్ తీసుకునే ఆ తెలివి వచ్చింది అని నాకు అనిపించింది అనమాట. ఇదేం అంత పెద్ద విషయమా అనుకోవచ్చు మీరు, కానీ మా నాయుడు ఇంతకు ముందులా కాదు, ఇప్పుడిప్పుడే కొంచెం తెలుసుకుంటున్నాడేమో, పెద్ద అవుతున్నాడు కదా అన్న ఫీలింగ్ నాకైతే వచ్చింది. ఇంకెక్కడైతే హుడ్డీ తీసుకున్నాము, అంటే తీసుకోలేదు, ట్రైల్ వేయడానికి తీసుకున్నాము. ఆ షాప్లో ఇదొక్కటే ఉంది హుడ్డీ, వాడి సైజు, ఆ కలర్ కూడా ఇదే కావాలని చెప్పి అన్నాము. అయితే అదొక్కటే ఉంది. తర్వాత మరకలు కూడా అయిపోయిందండి, కొంచెం వైట్ కదా, నల్ల నల్లగా మరకలు అయిపోయింది. ఇంక మా వాడైతే ఆ హుడ్డీ వేసి నేను హీరోలాగా ఉన్నాను కదమ్మా, క్యాప్ వచ్చిందమ్మా, బాగుంది తీసుకుందాం అన్నాడు. కానీ అదొక్కటే ఉంది కదా, ఇంకా దానికి మరకలు కూడా అయినాయి, వద్దని చెప్పేసి వేరే షాప్లో తీసుకుందామని అనుకున్నాము. కానీ mall మొత్తం తిరిగినాము కానీ మాకు ఆ కలర్ అయితే దొరకలేదండి హుడ్డీ. ఇంకైతే తీసుకోకుండానే వచ్చేసాము, వేరే దగ్గర ఎక్కడో చూద్దాంలే అని చెప్పి. మేమైతే 3 అలాగా వెళ్ళినాము. ఇంకా ఇంటికి వచ్చేసరికి 8 అయ్యిందండి. మేము కొన్న షాపింగ్ పక్కన పెడితే ఆ సెల్లార్లోకి వెళ్ళడానికి, రిటర్న్ ఆ సెల్లార్ నుంచి బయటికి రావడానికే మాకైతే చాలా టైం పట్టేసింది. అక్కడ ఎక్కువ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇంకెక్కడ మా నాయుడు అయితే నా వల్ల అవ్వదమ్మా, ఓపిక లేదు, ఇంటికి వెళ్ళిపోదాము అంటున్నాడు. సరే నాయుడు వెళ్ళిపోదాము అని చెప్పి ఇంకా వెళ్ళిపోదామని స్టార్ట్ అయినాము. ఇంకా బయటకు వచ్చేసే ముందు మా ఆయనేమో ఏదో ఒకటి తినడానికి తీసుకోండి అని అన్నారు. నాకైతే ఏమొద్దు, నాయుడికి ఏదో ఒకటి కొనివ్వండి అని చెప్తే ఇంకా ఫుడ్ కోర్ట్ దగ్గరికి వెళ్ళేసరికి ఫుల్గా జనాలు ఉన్నారనమాట. ఇంకా ఏదైనా వేరేది ఆర్డర్ పెడితే చాలా టైం పడుతుంది, ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే తొందరగా వచ్చేస్తాయి కదా అని ఆ ఫ్రెంచ్ ఫ్రైస్ చెప్తే అక్కడ మేము చెప్పిన తర్వాత ఆయన వేరే ఆర్డర్స్ ఇచ్చి మాకు ఆ తర్వాత ఇచ్చాడు. అప్పటికే హాఫ్ అన్ అవర్ పట్టింది. వద్దనుకొని వచ్చేద్దామంటే డబ్బులు పే చేసాము. అక్కడ ఉండడానికి అస్సలు ఓపిక లేదండి, నిజంగా చెప్తున్నాను, నాకే ఫస్ట్ ఓపిక లేదు. mall మొత్తం తిరిగినాము. ఇంకా మా నాయుడికి అయితే సైజులు కుదరక షర్ట్లు కొనలేదు, ప్యాంట్లే కొన్నాము, టీ షర్ట్లు కొన్నాము. మా నాయుడికి ఏమో ఫ్రెంచ్ ఫ్రైస్ కొనిచ్చిన తర్వాత కొంచెం యాక్టివ్ అయినాడు. ఇంకెప్పుడో మధ్యాహ్నం 3 అప్పుడు తెచ్చేసాం పాపము. ఇప్పుడు వరకు వాడికి అలాగా తిప్పుతూనే ఉన్నామన్నమాట. పెద్దోళ్ళు అంటే ఏదో ఒకలా తిరుగుతాం కానీ పిల్లలకి అస్సలు ఓపిక ఉండదు కదా. ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ తినుకుంటూ బయటకు వచ్చేసాము. ఇక్కడ చూడండి AMB mall ఎంత అందంగా కనిపిస్తుందో లైటింగ్స్ తోటి. ఏదైనా హైదరాబాద్ అయినా వేరే ఏదైనా సిటీ చూడాలి అంటే నైట్ టైమే రావాలండి. ఆ లైటింగ్స్ అవంతా కూడా నైట్ టైం చాలా అందంగా కనిపిస్తాయి కదా సిటీస్. ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. ఇంకా ఏం కొన్నాము ఏటి అన్నది వీడియో తీయలేదు, అస్సలు ఇంటికి వెళ్ళాక ఓపిక లేకపోయింది, అందుకే తీయలేదన్నమాట. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye bye.